హలో అండి, ఈరోజైతే టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వారి కోసం నేనైతే ఒక కొత్త కిట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. కొత్త అంటే కొత్త ఏం కాదండి, కొత్తగా నేర్చుకునే వారి కోసం కొత్తగా ఉంటుంది. ఇదైతే ఆమోల్ స్కేల్ అండి. ఇది మామూలుగా చంక డౌన్ తీయడానికి చాలా యూజ్ అవుతుంది. కొత్తగా నేర్చుకునేటప్పుడు చంక డౌన్ తీయటం వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారు, వారికి చాలా బాగుంటుంది ఇదైతే. ఈ స్కేల్ అయితే చిన్న బేబీ ఫ్రాక్స్కి వాటికి చిన్న చిన్న లైన్స్ తీయడానికి చాలా బాగుంటుంది ఇది. దీని యూజ్ అయితే చాలా ఉంటుందండి నేర్చుకునేటప్పుడు, ఎందుకంటే చిన్న చిన్న ఫ్రాక్స్ అవే కదా చెప్తారు. ఇది ఆమోల్ డౌన్కి కానీ నెక్ డీప్ కానీ మంచిగా ఇలా తీసుకోవడానికి బాగుంటుంది. మేజర్స్ కూడా ఇలా చూసారా, ఈ మేజర్స్ కూడా కరెక్ట్గా మనం తీసుకోవచ్చు. ఎక్కడ కూడా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ స్కేల్ ఉంటే నీట్గా వస్తుంది కటింగ్ కూడా. ఇదైతే స్కేల్ దీని యూజెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. దీని యూజ్ లెంత్కి కానీ వెస్ట్కి కానీ ఎలా అయినా దీని యూజ్ ఎక్కువ ఉంటుంది. ఈ కిట్ అయితే మీకు చాలా అవసరం. ఇది బోట్ నెక్కి డౌన్ ఎక్కువ ఉంటుంది కదా, చంక డౌను, దానికి ఉపయోగపడుతుందండి. బోట్ నెక్ అయినా నెక్ డీప్ కూడా కొంచెం హెవీ అనుకున్నప్పుడు ఉంటుంది. ఇలా మెజర్మెంట్ కూడా ఇలా తీసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఉపయోగం ఉంటుంది. ఇవైతే మిషన్ పాదాలండి. ఇది స్టిచ్చింగ్కి వాడతాము. ఇంకా ఇదైతే పీకో ఫాల్ వేస్తాం కదా, దానికి వాడతామండి. అది చిన్నగా ఇలా ఫోల్డ్ అయి ఉంటుంది. ఆ ఫోల్డింగ్ వల్ల క్లాత్ కూడా ఫోల్డ్ చేసుకుంటుంది. ఇవైతే పైపింగ్కి వాడతామండి ఈ పాదాలు, సైడ్ పాదాలు అంటారు వీటిని. ఇవి పైపింగ్ అటువైపు ఇటువైపు మనం రివర్స్లో వేసుకోవాలన్నప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. ఇవైతే టూ సైడ్స్ ఉంటాయి. ఇవి నీట్గా మనకు పైపింగ్ చాలా నీట్గా వస్తుందండి. శారీకి లేదా చున్నీకి పైపింగ్ వేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంటాం కదా, బ్లౌజ్ కంటే వన్ సైడ్ దాంతో యూజ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం టూ సైడ్స్ యూజ్ చేయొచ్చండి. ఈ పాదాలు ఖచ్చితంగా అవసరం. ఇంకా నిడిల్స్ అండి. నిడిల్స్ మిషన్ సూది అనగానే నేను నేర్చుకునేటప్పుడు ఇలాగే అయ్యిందండి, అందుకే నేను చెప్తున్నాను. నిడిల్ అనగానే వాళ్ళు ఇలా ఇస్తుంటారు, రౌండే ఉంది కదమ్మా, పెద్ద మిషన్ సూది కదా, ఇక్కడ రౌండే ఉంది కదా అని అంటారు. కానీ లెంత్లో తేడా ఉంటుంది. ఓవర్లాక్ నిడిల్ పెద్ద మిషన్ నిడిల్ ఒకేలాగా ఉంటుందండి సూదులు, కానీ లెంత్లో తేడా ఉండి స్టిచ్చింగ్ సరిగా రాదు. మనకు కుట్టు పడట్లేదు ఏంటి అని మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం, ఎక్కడ పోయిందా ఎక్కడ పోయిందా అని. కానీ ఈ నిడిల్ ప్రాబ్లం అని అయితే అస్సలు అనుకోము. నేను నేర్చుకునేప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను, నాలా ఇంకెవరు కాకూడదని నేనైతే ఇలా చెప్తున్నాను.
ఇంకా చిన్న మిషన్ నీడిల్ కూడా ఉంటుందండి, అది ఇంకో వీడియోలో చెప్తాను. టేపులు అండి, ఇవి టేప్స్. ఇవి మెడ పైన వేసుకున్నప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు టేపు చాలా గరుకుగా ఉంటుంది. ఏంటబ్బా అందరు చాలా బాగా వేసుకుంటున్నారు, నేనేంటి వేసుకోలేకపోతున్నానని అలా అనిపించేది. టేప్లో కూడా క్వాలిటీస్ ఉంటాయండి. ఇది చూసారా ఎలా రఫ్ ఉందో, ఇది తక్కువ క్వాలిటీ అండి. ఇవి చాలా స్మూత్ ఉంటాయండి. ఈ టేపు చూసారా, ఈ టేప్ చాలా స్మూత్ ఉంది. అలాంటి టేప్ యూజ్ చేయాలి. కత్తెర కూడా చాలా వరకు కత్తెర అనగానే నేను నేర్చుకునేప్పుడు కూడా అలాగే తెచ్చుకున్నాను. 10 నెంబర్ తెచ్చుకున్నాను. 10 నెంబర్లో చేతికి ఇలా రాసుకుపోయి చాలా ఇలా బొబ్బి కట్టేదండి, నొప్పి పెయిన్ కూడా వచ్చేది. 12 నెంబర్ తీసుకోండి. కత్తెర కూడా ఈజీగా ఉంటుంది కటింగ్కి, ఎందుకంటే చేయి పట్టుకునేటప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది. ఇవైతే హెమ్మింగ్ నీడిల్స్ అండి, చేతి పని సూదులు. ఇవి కూడా మనం చేతి పని ఎంత మంచిగా చేసినా కూడా ఎక్కువ ఎక్కువ పెద్దగా అనిపిస్తుంటుంది, ఎక్కడ తేడా అని అనుకుంటాము. నిడిల్కి ఇలా హోల్ ఉంటుంది కదా, అక్కడ సన్నగా ఉన్న నిడిల్ మాత్రమే తీసుకోండి. ఇందులో కూడా నెంబర్స్ ఉంటాయి, అది ఇంకో వీడియో చేస్తాను. ఇవన్నీ కూడా దార.